Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 4వ వాక్యాన్ని మనం చదువుదాం. 91వ కీర్తన 4వ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్న యొక్క వాక్యంలో ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అని రాయబడి ఉంది. నిజమేనండి, దేవుని యొక్క రెక్కలు మనల్ని నిత్యము కూడా కప్పి ఉన్నాయి. ఆయన రెక్కల క్రింద మనము ఆశ్రయాన్ని కలిగి ఉంటున్నామని మనము ఆ మాటని మనము మర్చిపోకూడదు. ఎందుకనంటే మన ప్రభు మనల్ని నిత్యము కూడా నడిపిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. ఏ హాని జరగకుండా, ఎటువంటి అపాయము మన దరి చేరనీయకుండా, ఏ తెగులు సమీపించనీయకుండా ప్రభు తన రెక్కలతో మనల్ని దాచి ఉన్నాడు. కనుకనే నా దేవుని బిడ్డలారా, ఈనాటికి మనం సజీవంగా బ్రతుకుతున్నామన్న సంగతి మనము మరి ఎరిగి ఉన్నాం. ఆలోచించండి, దేవుని యొక్క రెక్కల నీడలో మనము దాచబడి ఉన్నాము కనుకనే శోధకుడైనటువంటి అపవాది మనల్ని ఏమీ చేయలేకపోతున్నాడు. వాడు మనల్ని ఏ విధముగా కూడా వాడు ఏమి చేయలేని పరిస్థితి. కారణం ఏమిటంటే మన బలం కాదు, మన జ్ఞానం కాదు, మనకి ఇవ్వబడినది ఇది ఏది కాదు, కానీ దేవుని రెక్కల చాటున మనం ఉన్నాం కనుక సురక్షితముగా బ్రతుకుతున్నామన్న సంగతి నా దేవుని బిడ్డలారా మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. కనుక ఆయన రెక్కలు మనకి ఇప్పుడు ఆశ్రయాన్ని కలుగజేస్తాయి. మన ఆశ్రయం ఏది? బిల్డింగ్లా? మన ఆశ్రయం ఏది? మనం కట్టుకున్నటువంటివా? కాదు, కానీ దేవుడే మన ఆశ్రయం, మన ప్రభువే మన ఆశ్రయ దుర్గము. ఆయన రెక్కల నీడలో బ్రతకటమే నా దేవుని బిడ్డలారా మనకు ఆశ్రయము. కనుక ఈ రోజున మనం ఎక్కడ ఉండాలని ఇష్టపడాలి? దేవుని యొక్క రెక్కల నీడలో బ్రతకాలని ఇష్టపడదామా?
లేకపోతే లోకపు నీడలో, మనుషుల నీడలో, లేకపోతే వాళ్ళ చాటున వీళ్ళ చాటున వాళ్ళ మీద ఆనుకొని వీళ్ళ మీద ఆనుకొని బ్రతుకుదామా? నా దేవుని బిడ్డలారా, మనుషులను నమ్ముకుంటే మనం సిగ్గుపడిపోతాం. అధికారులను మనం నమ్ముకుంటే అవమానపరచబడతాం. కానీ మన ప్రభువుని మనం నమ్ముకుంటే నా దేవుని బిడ్డలారా ఆశీర్వదించబడతాం. హల్లెలూయా. కనుక దేవుని యొక్క రెక్కల నీడలో మన జీవిత కాలం అంతా కూడా మరి మనం బ్రతికేటువంటి కృపని ప్రభు అనుగ్రహించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలేసయ్యా. అయా, ఈ ఉదయ కాలముందునైనా ఇదిగో మీరు మాట్లాడినటువంటి మాటల కొరకై నీకు స్తోత్రాలు. నీ రెక్కల నీడలో నా ప్రభా మేము బ్రతుకున్నట్లుగా మీరు సహాయం చేయండి నైనా, మీరు కృపనీయండి నా తండ్రి. మీరే నైనా అయ్యా ఇదిగో ఆదరించండి. అవును ప్రభా, అన్ని విషయములలో నా తండ్రి నైనా మీరే నా ప్రభా ఇదిగో నా తండ్రి నైనా మాకు తోడై ఉండి నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచారు కనుకనే నా తండ్రి శత్రు మా మీద ఏమి చేయలేక నా తండ్రి ఓడిపోతున్నాడయ్యా. ఇంకనూ కూడా నా ప్రభ నీ కృప మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.